ఈ 5 దేవాలయాల్లో ఏ ఒక్కదానికి వెళ్ళినా శని దోషం దూరం అవుతుందట. ఎవరైతే తమ జాతకంలో శని దోషంతో ఇబ్బంది పడుతుంటారో వారంతా శనిదేవుణ్ణి ఆరాధించి కొన్ని పరిహారాలు చేస్తారు. అయితే ఈ దేవాలయాల్లో ఏ ఒక్కదానికి వెళ్ళినా శని మహాదశ, శని సాడేసతి దోషం విముక్తి పొందొచ్చట. ఆ దేవాలయాలేవో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మత విశ్వాసాల ప్రకారం శనిదేవుడు న్యాయానికి అధిపతి. ఎవరైనా తాము చేసే కర్మలను బట్టి ఫలితాలను ఇస్తారు. ఎవరి జాతకంలో అయితే శనిదేవుని స్థానం బలంగా ఉంటుందో, శనిదేవుని దృష్టి ప్రత్యక్షంగా ఉంటుందో వారు ఖచ్చితంగా త్వరలోనే ధనవంతులుగా మారిపోతారు. అదేవిధంగా శనిదేవుని దృష్టి ప్రతికూలంగా ఉంటే మాత్రం వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా, ఎంత కష్టపడినా ప్రయోజనం ఉండదు. అంతేకాదు, జీవితంలో అష్టకష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆర్థిక పరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరమైన రంగాల్లో నష్టాలను చవిచూడాల్సి వస్తుంది. ప్రతి ఒక్క వ్యక్తి తమ జీవితంలో శని సాడేసతి శని దోషాలను ఎదుర్కోవాల్సి ఉంటుందని జ్యోతిష శాస్త్రంలో పేర్కొనబడింది. అయితే శనిదేవుని ఆశీస్సులు పొందేందుకు, శనిదోషం నుంచి తప్పించుకునేందుకు శనివారం రోజున ఈ శని దేవాలయాలకు వెళితే ప్రయోజనం ఉంటుందని పెద్దవాళ్ళు చెప్తారు. అదేవిధంగా శనిదేవుని ఆలయంలో ఆవాల నూనె, నల్ల నువ్వులు సమర్పించడం వల్ల శనిదోషం నుంచి బయటపడేందుకు అవకాశం లభిస్తుంది. ఈ సందర్భంగా శనిదోషం నుంచి బయటపడేందుకు అత్యంత ప్రభావవంతమైన కొన్ని శని దేవాలయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శని సింగ్నాపూర్, మహారాష్ట్ర. శనిదేవుని ప్రస్తావన వచ్చినప్పుడల్లా మనలో చాలా మందికి మహారాష్ట్రలోని శని సింగ్నాపూర్ పేరే గుర్తుకొస్తుంది. ఈ ప్రసిద్ధ శని దేవాలయం మహారాష్ట్రలోని అహ్మద్నగర్ జిల్లాలోని సింగనాపూర్ గ్రామంలో ఉంది. ఈ ఆలయానికి దేశంలోని నలుమూలల నుంచి శనిదేవుని అనుగ్రహం కోసం వస్తారు. ఈ ఆలయంలోని విశేషాలు ఏంటంటే, ఇక్కడ శనిదేవుణ్ణి దర్శించుకోవడం వల్ల ఒక్క రోజులో శని దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ ఊళ్ళో ఏ ఇంటి తలుపులకు తలుపులు ఉండవు. ఒకవేళ ఉన్నా వాటికి తాళాలే వేయరు. ఎందుకంటే న్యాయాధిపతి అయిన శనిదేవుని మహిమ వల్ల ఇక్కడ దొంగతనాలు జరగవని అక్కడ ప్రజల నమ్మకం. శనిదేవుడికి భయపడి దొంగలు ఇక్కడ ఎలాంటి చెడు పనులు చేయరని చాలామంది చెప్తారు. శనిధామ్ ఆలయం, ఢిల్లీ. దేశ రాజధాని ఢిల్లీలోని ఛతర్పూర్లో మరో ప్రసిద్ధ శనిధామ్ దేవాలయం ఉంది. ఇక్కడ ప్రపంచంలోనే అత్యంత ఎత్తైన శనిదేవుడి విగ్రహాన్ని మనం చూడొచ్చు. శనిదేవుడిని ఆరాధించేందుకు సుదూర ప్రాంతాల నుంచి ప్రజలు ఇక్కడికి వస్తుంటారు. ఈ ఆలయాన్ని సందర్శిస్తే శనిదోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. ఈ ఆలయ ప్రాంగణంలో పురుషులు స్నానం చేసి దేవుడికి ఆవాల నూనెను సమర్పిస్తారు.
కోకిలవధామ్, ఉత్తరప్రదేశ్. ఈ దేవాలయం ఉత్తరప్రదేశ్ రాష్ట్రం మధుర జిల్లాలోని కృష్ణానగర్లో ఉంది. కోసిలోని ఈ శని దేవాలయాన్ని కోకిలావనంగా పిలుస్తారు. ఈ ఆలయంలో 7 శనివారాలు శనీశ్వరుడికి ఆవాల నూనెను నైవేద్యంగా సమర్పిస్తే శనిదోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. కేవలం తైలం సమర్పించిన కొన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. పురాణాల ప్రకారం ఈ ప్రాంతంలో శ్రీకృష్ణుడు కోకిల రూపంలో శనికి దర్శనమిచ్చినందుకు ఈ ఆలయాన్ని కోకిలవనం అని పిలుస్తారు. తిరువల్లార్ దేవాలయం, తమిళనాడు. ఈ శనిదేవుని ఆలయం తమిళనాడు రాష్ట్రంలోని తంజావూర్ జిల్లాలో ఉంది. 2 నదుల మధ్య ఉన్న ఈ ఆలయంలో శనితో పాటు శివుడిని పూజిస్తే శనిదోషం తొలగిపోతుందని చాలామంది నమ్ముతారు. శనిదేవుని స్థానం మారినప్పుడు ఈ ఆలయంలో ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. శని దేవాలయం కర్ణాటక. కర్ణాటక రాష్ట్రంలోని తుమ్కూర్ జిల్లాలో ఈ దేవాలయం ఉంది. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటంటే శనిదేవుడు కాకిపై కూర్చొని ఉంటాడు. శాస్త్రాల ప్రకారం శనిదోషం ఉండేవారు ఈ శనిదేవుడిని పూజిస్తే సమస్యలన్నీ దూరం అవుతాయి. ఈ నమ్మకంతో శనిదేవుని దర్శనం కోసం పెద్ద సంఖ్యలో ప్రజలందరూ వెళ్తుంటారు.